నేను హోమ్ మినిస్టర్ అవుతే పరిస్థితి వేరేలాగా ఉండేది అని ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కల్యాణ్ గారు ఒకసారి చెప్పారు. దాని అలా చెప్పిన తర్వాత మీ ఇద్దరు ఏమైనా మాట్లాడుకున్నారా?
అన్న కూడా మంచి హెల్దీ వాతావరణంలోనే ఉంటారు. అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఎవరైనా కొన్ని బాధిస్తాయి. ఆ టైంలో తనకేంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద, వాళ్ళ పిల్లల మీద కూడా పిల్లల మీద కూడా కొన్ని కొన్ని కామెంట్స్ జరిగేసరికి మనం అధికారంలో ఉన్న తర్వాత కూడా ఇలాంటివి జరిగాయి అన్న ఫీలింగ్ ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ఆ బాధలో ఆయన ఆ రోజు ఒక అది కూడా నన్ను కించపరిచే విధంగా మాట్లాడేది ఏం కాదు. జస్ట్ విషయం క్లియర్గా అర్థం చేసుకుంటే కొన్ని కొన్ని సందర్భాలు నన్ను కూడా ఇలా తట్టి లేపినట్టు ఉంటుంది అనమాట. ఇంకొంచెం అలర్ట్ అవ్వు, అది నేను అలాగే తీసుకున్నా. చాలామంది దాన్ని కూడా రాజకీయం చేసేద్దాము, చాలా వాడేసుకుందామని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ నేను ఎలా ఫీల్ అవుతానంటే, అరే అనిత అలర్ట్నెస్ లే, ఇంకొంచెం ఇంకొంచెం నువ్వు అగ్రెసివ్గా వెళ్ళాలి. యాక్చువల్గా ఆ పవన్ అన్న ఉద్దేశం కూడా అదే.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కల్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వీరి ముగ్గురితో కలిసి మీరు పనిచేస్తున్నారు కదా, వీళ్ళల్లో మీరు ఏం అబ్జర్వ్ చేశారు?
చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చేసరికి ఆయన ఏ సందర్భంలో ఎలా మాట్లాడతారు, ఆయన వేవ్ లెంత్ ఎలా ఉంటుంది, ఆయన రివ్యూలో కూర్చుంటే నేను మాట్లాడను, నేను వింటా. ఆయన ఏ పాయింట్స్ గురించి మాట్లాడుతున్నారు, ఎంత ఇన్డెప్త్కి వెళ్తున్నారు. ఈవెన్ నేను నేర్చుకున్నది ఏంటంటే ప్రిపరేషన్. అదే చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకున్నాను నేను. ఇంకా నాకు పవన్ కల్యాణ్ గారికి లోకేష్ గారికి మధ్యలో సిమిలారిటీస్ చాలా ఎక్కువ కనిపిస్తాయి. ఇద్దరూ ఎలాంటి మాటలు పడ్డారబ్బా. ఒక్కొక్కసారి నాకు లోకేష్ గారి మీద గౌరవం పెరుగుతూ ఉంటుంది, రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. ఆయన పాలిటిక్స్లోకి వచ్చి రావటం, మేమందరం ఒకేసారి ఎంట్రీ కదా. ఆయన్ని పప్పు పప్పు అని చెప్పి మాట్లాడినా, ఆయన మాట్లాడడం రాదు అలా ఇలా మాట్లాడినా, ఆయనకి ఆయన ట్రాన్స్ఫర్మేషన్ చేసుకున్నారు చూడండి, ఫిజికల్గా, మెంటల్గా, వాక్ శుద్ధిలోని కానీ. ఆయనకి తెలుగు కూడా సరిగా రాని సమయంలో తెలుగు పదాలు ఈరోజు ఆయన మాట్లాడుతుంటే ఏంటి అసలు ఇంత క్లారిటీగా ఉన్నారు ఈయన అనిపిస్తుంటుంది. చాలా సందర్భాల్లో నేను అన్నా, మంగళగిరి సెంటిమెంట్గా కూడా ఉంది కదా, ఒకసారి ఆలోచించవచ్చు కదా అంటే, నో నో నన్ను అలా మీరు మాట్లాడకండి, నేను అదే మంగళగిరి మీతోని యాభై వేల మెజార్టీ, లాస్ట్ టైం నేను ఐదు వేల మెజార్టీతో ఓడిపోయి, నేను యాభై వేల పైన మెజార్టీతో నేను గెలాలి, మీరు నన్ను వదిలేయండి, నేను నేను చూసుకుంటా, అసలు ఆలోచించమ్మా అన్నాను ఒకసారి.
కరెక్ట్.
నో నో అక్క వద్దు, నేను గెలుస్తాను, నేను అక్కడే గెలిచి చూపిస్తాను అని అన్నారు.
చాలా
వర్షంలో తడిచాడు, ఎండలో ఎండాడు మనిషి. ఇప్పుడు బాడీ షేమింగ్ దానికి ఏం ఉన్నాడురా లోకేష్ అలా అనిపించుకున్నాడు ఈరోజు. ఏం మాట్లాడుతున్నాడు రా లోకేష్, అది కదా ట్రాన్స్ఫర్మేషన్ అంటే, అది కదా కమిట్మెంట్ అంటే.
అవును.
చిన్నోడే నాకన్నా, కానీ నేర్చుకోవాలి. పవన్ కల్యాణ్ గారు ఆయన గురించి కూడా చాలా ట్రోల్స్ చేశారు, ఫ్యామిలీని బయటకు తీసుకొచ్చారు. ఎంత దారుణం అమ్మా నిజంగా. సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి పవన్ కల్యాణ్ గారి ఫ్యామిలీ ఇష్యూస్ గురించి ఒక స్టూడెంట్స్ సభలో మాట్లాడతాడా? ప్రతిసారి ఆయన మ్యారేజ్ లైఫ్ గురించి, ఆయన పర్సనల్ ఇష్యూస్ గురించి, వాళ్ళ తల్లి గురించి చాలా మాట్లాడారు. అయినా నుంచున్నారు.
ఇలాంటివన్నీ వయసుతో సంబంధం లేదు, రాజకీయ అనుభవంతో సంబంధం లేదు, ఏ టైంలోనైనా ఇలాంటివి చూసి నేర్చుకోవాలి. నేను నేర్చుకున్నాను.
సిఐడి అన్నది చాలా పవర్ఫుల్ డిపార్ట్మెంట్. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏం జరిగిందో మనందరం చూసాం. మరి దానికి మీరు ఇప్పుడు ఎలా ప్రక్షాళన చేయబోతున్నారు?
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కేవలం సిఐడిని బేస్ చేసుకొని తప్పు చెయ్యని వాళ్ళని గవర్నమెంట్ మీద ఏదైనా ఒకటి వ్యతిరేకంగా పోస్ట్ పెట్టినా మీకు మామూలు పోలీసుల దగ్గర నుంచి నోటీస్ వచ్చేది కాదు. డైరెక్ట్గా సిఐడి పోలీసులు గోడలు దూకేవారు, బల్బులు పగలగొట్టేవారు, లోపలికి వెళ్ళేవారు, తీసుకెళ్లేవారు, అన్ని ఎంక్వైరీలు చేసేవారు. సాయంత్రం వేసరికి వదిలిపెట్టి వెళ్ళిపోయేవారు. సాయంత్రం వేసరికి వదిలిపెట్టడం అనేది కొంతమందిని జైల్లో పెట్టారు. ఎందుకంటే కొంతమంది అంటే సిఐడి పోలీసులు వాళ్ళు వెళ్ళిన తర్వాత కోర్టులు కూడా మొట్టికాయలు పెట్టిన సందర్భాలు కూడా గుర్తు చేయాలి. ఈరోజు ఒక ఒక డిపార్ట్మెంట్కి వ్యతిరేకంగా కోర్టు దగ్గర నుంచి ఒక ఆర్డర్ వచ్చినా, ఒక కామెంట్ వచ్చినా అది మనం చాలా బాధపడాలి. డిపార్ట్మెంట్ వాళ్ళు అది చాలా తప్పు చేసిన ఫీలింగ్ రావాలి వాళ్ళకి. ఎందుకంటే మనం ప్రాపర్ వేలో ప్రాపర్ యాజ్ పర్ లా వెళ్తే కోర్టు ఎందుకు మనకు ముట్టుకెళ్ళి పెట్టిద్ది? సిఐడి పరిస్థితి ఏంటంటే అప్పుడున్న చీఫ్లు అలా తయారయ్యారు. ఈ రోజు సిఐడి మాత్రం అలా లేదు. సో పోలీస్ వ్యవస్థని మ్యాక్సిమం గాడిలో పెడుతున్నాం. ఇంకా వన్ ఆర్ టూ మంత్స్లో ఫుల్ ఫ్లెజ్డ్గా గాడిలో పడిపోతుంది, ఇబ్బంది.